సెన్సెక్స్ మూడు వందల యాభై ఆరు పాయింట్లు పెరిగింది. నిఫ్టీ నూట తొమ్మిది పాయింట్లు పెరిగింది. స్వల్పంగా పెరిగిన రిటైల్ ద్రవ్యోల్బణం, అదేవిధంగా విదేశీ మార్కెట్ కూడా కొంత పెరగడం జరిగింది. బంగారం వే లక్ష పదమూడు వేల ఎనిమిది వందలు. ఈ ముఖ్యంగా గమనించుకుంటే భవిష్యత్తు భారత్దే అంటూ ఒక వార్త. హైదరాబాద్లో హా హార్డ్ పోర్ట్ టెక్నాలజీ సెంటర్. అదే ఎనిమిదో రోజు నిఫ్టీ ర్యాలీ చేసింది. అంటే అంతర్జాతీయ పరిస్థితుల రీత్యా కొంత ఉన్నప్పటికీ ఓవరాల్గా చూస్తే ఒడిదుడుకులతోటే ఈ వారం అంతా కూడా జరగడం జరిగింది. ఈ ముఖ్యంగా IT రంగ షేర్లు కూడా కొంత ఒడిదుడుకులకు పడే అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైతే ఈ టారిఫ్ల భయంతో వేరే ప్రత్యామ్నాయాలు జిఎస్టీ తగ్గించడం, అందువల్ల మళ్ళీ పుంజుకునే అవకాశాలు కనిపిస్తుంది. నమస్తే, thank you very much.